హాయ్ అండి, నేను మీ Anusha. Welcome back to D A V YouTube channel. ఈరోజు మనం కాలీఫ్లవర్ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈజీగా చికెన్ తిని తిని బోరు కొట్టిందా? ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నేను కాలీఫ్లవర్ని కొంచెం పెద్ద పెద్ద పీసులుగానేనండి కట్ చేసుకున్నాను. మరీ చిన్నగా అయితే బాగోదు, అందుకే కొంచెం పెద్ద పీసులుగానే ఉప్పు పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. కొంచెమే ఉడికించాను, ఎక్కువ ఉడికించుకోలేదు, థర్టీ పర్సెంట్ ఉడికించాను. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి నేను. చూడండి, ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం కాగిన తర్వాత పచ్చిపప్పు వేసుకుంటున్నాను నేను. కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్ పచ్చిపప్పు వేసుకున్నాను. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను. చూడండి, ఇది కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలండి, రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి కొంచెం బాగా వేగనివ్వాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ తిని తిని బోరు కొట్టిందా? ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత చూడండి, ఈ విధంగా కొంచెం వేగినాయి కదండి ఉల్లిపాయలు కూడా. ఈ టైంలో నేను పెద్ద టమాటోస్ ఒక మూడు టమాటాలు తీసుకున్నానండి. మూడు టమాటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చక్కగా. మీరు ఇప్పుడు సాల్ట్ కానీ పసుపు కానీ ఏమి వేయొద్దండి. ఇప్పుడు సాల్ట్ వేస్తే ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. చూడండి, ఈ విధంగా టమాటా అంతా బాగా సాఫ్ట్గా ఉడికింది కదండి. ఈ టైంలో కొంచెం నేను చూడండి, ఈ టైంలో ముందుగా ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉన్నాయి కదండి ముక్కలు, ఇవి వేసేసుకుంటున్నాను. చూడండి, పసుపు వేసి కొంచెం ఉడికించుకున్నాను. సాల్ట్ కానీ కానీ ఏం వేయలేదండి, కొంచెం పసుపు వేసి ఉడికించుకున్నాను. ఎందుకంటే ఏదన్నా కొంచెం పురుగుల్లాగా ఉంటే పైకి వచ్చేసేస్తాయండి, అందుకని ముందుగా ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను.
చూడండి, మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నానండి. చూడండి, మొత్తం వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. ముక్క అనేది చూడండి పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకున్నాను. ఉడికేటప్పటికి కొంచెం చిన్నగా అవుతాయండి. చూడండి, ఒక ఐదు నిమిషాలు నేను బాగా మగ్గనిస్తున్నాను. చూడండి, ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత నేను ఒక టూ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకున్నాను. చూడండి, ముక్క మనం ఎంత పెద్ద వేసుకున్నా చూడండి ఎలా అయిపోయిందో చిన్న ముక్కల్లాగా. ఇది కొంచెం బాగా ఇంకో రెండు నిమిషాలు వేగనివ్వండి. మూత పెట్టిన అవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకోండి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఆయిల్ అనేది కొంచెం పైకి సపరేట్ అవుతూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి ఇట్లా సపరేట్ అవుతుంది కదండి. ఈ టైంలో ఒక పిడికెడు కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకుని కలుపుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన కాలీఫ్లవర్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Please subscribe my channel.